Word of Lord.
క్రీస్తు సంఘములు సమర్పించు ప్రభు యొక్క వాక్యము అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఇప్పుడు సహోదరులు కరుణాకర్ గారు మనకు వాక్యాన్ని ప్రకటిస్తారు.
కానీ చాలా శ్రద్ధతో ఆసక్తితో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది. ఈ సమయంలో సోదరులు నాకు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, చాలా మంది దేవుని వెంబడించి దేవుని యొద్దకు వస్తా ఉన్నారు, కానీ మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన దానికి తగినట్లుగా ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నారు. కనుక రక్షణ యొక్క అవసరతను గురించి కాస్త వివరించండి అని చెప్పి కోరారు. అయితే ఈ సమయంలో క్లుప్తంగా నాకు ఇవ్వనటువంటి ఇరవై నిమిషాల సమయంలో నేను ఎందుకు రక్షణ పొందాలి అనేటువంటి దాని గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు చాలా క్లుప్తంగా మీకు అందించబడతా ఉంది కనుక మీకు ఈజీగా గుర్తుంటే జ్ఞాపకం అంటే నేను భావిస్తా ఉన్నాను. అయితే ఎందుకు నేను రక్షణ పొందాలి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే, అది కేవలం డేవిడ్ గారు ఏదో మనల్ని పిలిచారు, వారి కుటుంబం మనం ఆహ్వానించి చక్కని ఆతిథ్యం ఇచ్చి ఏర్పాట్లను చేశారు కనుక మనం రక్షణ కూడా పొందితే వాళ్ళ సంఘంలో చేర్చుకుంటారేమో, వాళ్ళ సంఘస్థులుగా మనం గుర్తించబడతాము అనేటువంటి ఒకళ్ళ అభిప్రాయం ఉంటే దాన్ని మనం మానుకోవాలి. ఎందుకు అనంటే రక్షణ పొందటం అనేటువంటి కోరిక డేవిడ్ గారిది కాదు, మైకేల్ గారిది కాదు, జయరాజన్ గారిది కాదు, ఎవరిది కాదు. ఇది మనలను కన్నటువంటి మన పరమ తండ్రి యొక్క కోరిక. ఆ విషయాన్ని మనం గమనించాలి అని అంటే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం మనం గమనించినట్లయితే అక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు అని చెప్పబడుతా ఉంది. ఇక్కడ ఆయన అంటే ఎవరు అనంటే తండ్రి అయినటువంటి దేవుడు. ఆయన యొక్క కోరిక ఏంటంటే, ఆయన ఇచ్చ ఏంటి అనంటే మనుషులందరూ రక్షణ పొంది ఉండాలనేటువంటి ఆయన కోరిక. అయితే ఇక్కడ మనం ప్రశ్న వేసుకుందాము, మనుషులందరూ రక్షణ పొందటానికి మనం ఏ ప్రమాదంలో ఉన్నాం ఈ రోజున?
మనం డబ్బులు సంపాదించుకుంటున్నాము, బంగారం సంపాదించుకుంటున్నాము, మంచి మంచి గృహాలు ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇదిగో ఎండాకాలం ఎలాంటి బట్టలు ధరించాలో, శీతాకాలం ఎలాంటి బట్టలు ధరించాలో, వర్షం వస్తే ఏం చేయాలో, తుఫాను వస్తే ఏం చేయాలో, ఎండలు కాస్తే ఏం చేయాలో, వీటికి సంబంధించిన టెక్నాలజీ జ్ఞానం అంతా మనకుందా లేదా? ప్రతి ఒక్కరికి ఉంది రోజున. అయినా కానీ దేవుని యొక్క కోరిక ఏంటి? మనుషులందరూ రక్షణ పొందాలనేటువంటి దేవుని యొక్క కోరిక. ఏ ప్రమాదం ముంచుకొచ్చింది వీళ్ళకి? అంత కోరిక కోరడానికి ఎలాంటి ప్రమాదంలో వీళ్ళు ఉన్నారు, మనుషులు ఉన్నారు అనేటువంటిది మనం కొంచెం మనసు పెట్టి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి ప్రమాదంలో ఉన్నారు అని అంటే, ఈ భౌతిక సంబంధంగా వచ్చే ప్రమాదాలన్నిటికంటే మించినటువంటి భయంకరమైనటువంటి ప్రమాదంలో మనుషులు ఉన్నారు. ఒకవేళ మనం సంపాదించుకున్న వాటిలో ఏదైనా ఒకటి కోల్పోయామనుకోండి, కొద్ది కాలం గడిచిన తర్వాత దేవుడు ఆశిస్తే తిరిగి మరలా దాన్ని సంపాదించుకోవచ్చును. ఒకవేళ ఆరోగ్యం పోయిందనుకోండి, ప్రాణం ఉంటే తిరిగి మరలా ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చును. ఒకవేళ డబ్బులు పోయినాయి అనుకోండి, ఇక తిరిగి మరలా డబ్బులు సంపాదించుకోవచ్చును. కానీ టోటల్ గా మన యొక్క జీవితమే పోతే, యేసుప్రభు అదే అన్నారు, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనం? ఒకడు తన ప్రాణములకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగుతాడు అని చెప్పి ప్రశ్నించారు. కాబట్టి మన జీవితంలో ఈ ప్రాముఖ్యమైనటువంటి జీవాన్ని మనం కోల్పోవటానికి మరి కోల్పోయేంత గొప్ప ప్రమాదంలో మనం ఉన్నాము. ఆ ప్రమాదం అనేటువంటిది వేటి ద్వారా మనకు తటస్థిస్తుందో, మనకు వస్తుందో కొన్ని విషయాలు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మనం గమనించినప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, నిబ్బరమైన బుద్ధి గల వారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అని చెప్పబడతా ఉంది. మొట్టమొదట ప్రమాదం మనకి ఎవరి నుంచి ఉంది అని అంటే అపవాది అయినటువంటి సాతాను నుంచి ఉంది. వాడి పని ఏంటట? ఎవరిని మృంగుదునా అని ప్రతినిత్యము కూడా తిరుగుతూ ఉన్నాడు. అంటే ఎవరు దొరుకుతారు, ఎవరు నా మాటలు వింటారు, ఎవరు నా యొక్క పనికి మాలినటువంటి ఆలోచనకు లోబడిపోతారు, ఎవరు నాకు అనుకూలంగా మారిపోతారు, వారందరినీ కూడా నా యొక్క నిత్య శిక్ష తీసుకుని పోదాము అనే ఉద్దేశంతో అందరి కొరకు అతడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడట. కాబట్టి ఈ సాతానుని ఎదిరించగలిగిన వాళ్ళు, మనలను సాతాను పాడు చేయకుండా అడ్డగించగలిగినటువంటి వారు భూలోకంలో ఎవరునూ లేరు. కాబట్టి ఈ సాతాను యొక్క ఉరిలో నుంచి మనం తప్పించబడాలి అనంటే అలాగే సాతాను యొక్క బంధకాల నుంచి మనం విడిపించబడాలి అంటే సాతాను మీద జయం పొందినటువంటి వాళ్ళు మనకు సహాయం చేయాలి. సాతాను మీద జయం పొందినటువంటి వారు ఎవరు? యేసుక్రీస్తు ఒక్కడే జయం పొందాడు. ఆయన ఒక్కడే సాతాను యొక్క క్రియలను లయలు లయపరిచాడు. వారి యొక్క బంధకాలన్నింటినీ తెంచివేశాడు. సాతాను ఏ విధంగా మనుషులను మోసం చేస్తాడో ఆ మోసాలన్నింటినీ, తంత్రాలన్నింటినీ బయట పెట్టి మన యొక్క నేత్రాలు వెలిగించి జ్ఞానోదయం కలుగజేశాడు. కాబట్టి సాతాను ద్వారా కలిగే ప్రమాదాలన్నింటిలో నుంచి మనం తప్పించబడేటట్లుగా దేవునిని ఆశ్రయించడం అనేటువంటిది మనకి చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. అలాగే రెండవ విషయాన్ని మనం గమనించినట్లయితే మనం ఎలాంటి ప్రమాదాల్లో ఉన్నాము అంటే ఇది ఇంకా చాలా భయంకరమైన ప్రమాదం. అదేంటంటే పాపము అనేటువంటిదండి. జాగ్రత్తగా గమనించండి. పాపము అనేటువంటిది ఈ రోజున లోకానికి ఒక బ్రాండ్ అయిపోయిందండి. ఒకవేళ పాపం చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చేతగాని వాళ్ళలాగాను, అసమర్థుల్లాగాను, తెలివి తక్కువ వారిలాగాను చూస్తారు తప్ప, అయ్యో పాపం చేస్తున్నాము, దీనివల్ల మనకు నష్టం వస్తుంది, కీడు వస్తుంది భయం లేకుండా పోయింది. ఈ పాపంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బహిరంగంగా అన్ని అందరికీ కనిపించేటటువంటి పాపాలు ఉంటాయి. రెండవది కనిపించకుండా లోపల జరిగిపోయేటువంటి పాపాలు ఉంటాయి. ఏదేమైనా పాపం పాపమే. అయితే మరి పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన యొక్క నశించిపోయి పిల్లలందరినీ రక్షించడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. కానీ ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు వచ్చి మనం రక్షించాలి అంటే మరి మన పాపము ఆయన మన దగ్గర రానియకుండాను, లేక మనము ఆయన దర్శించే ప్రయత్నం చేసినా అది ఆయన దగ్గరికి మనల్ని వెళ్ళనీయకుండా అడ్డుకుంటుందట. మనకు బాగా తెలుసున్న యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ చక్కని వాక్యం ఉంటది. రక్షింప నేలకు యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేలకు యుండునట్లు ఆయన చెవులు మంద మందము కాలేదు. మీ పాపములు మీకును మీ దేవునికని అడ్డముగా వచ్చెను, మీ దోషములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచేసింది అంటాడండి. జాగ్రత్తగా గమనించండి. అంటే పాపం ఎంత డేంజర్ అంటే, ఒకవేళ ఏదైనా మనం తప్పు తెలుసుకుని మారు మనసు పొంది దేవుని వైపు తిరిగి నాయన నన్ను రక్షించు, నా పాపలను క్షమించు అడిగేదానికి మనం ప్రయత్నం చేసే ఆ యొక్క ప్రయత్నంలో కూడా ఈ పాపం ఏం చేస్తుందంటే దేవునికి మనకు అడ్డంగా వచ్చి కూర్చుంటది. మన యొక్క ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళనీయకుండా, మన రోదన దేవునికి వెళ్ళబడకుండా ఇది అడ్డంగా ఉంటుందట. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఈ పాపం నుంచి మనం తప్పించేది ఎవరు? ఏ మనుషుడైనా తన పాపం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయగలడా? దానికి భూలోకంలో చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. పుణ్యక్షేత్రాలను దర్శించటం, అలాగనే పుణ్య కార్యాలు చేయటం, దాన ధర్మాలు చేయటం, బలులు ఇవ్వటం, ఇంకా ఎన్నో చాలా రకాలైన తంత్రాలు జరుగుతున్నాయి భూమి మీద. కానీ పాపం అనేటువంటిది చేయటం మానవుని వల్ల కలుగును గాని దాన్ని తీసివేసుకోవటం ఏ మానవుడి వల్ల జరిగే పని కాదు. ఇది కూడా చాలా గొప్ప ప్రమాదం మన జీవితాల్లో ఉన్నటువంటిది. అలాగే మూడో విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ పాపము ద్వారా మనుషుడికి శాపము అనేటువంటిది ఉంటుందండి.
జాగ్రత్త గమనించండి. ఉదాహరణకి మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. మనకి బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి అన్నదమ్ములు ఎవరు?
కయీను హేబెలు.
కయీను, హేబెలు. వీరిద్దరిలో హేబెలు నీతిమంతుడని మనకు బాగా తెలుసును. మరి కయీను కయీను యొక్క స్థితి ఏంటి? అతని యొక్క వ్యక్తిత్వాన్ని గురించి ఏం చెప్పగలం? అతడు హంతకుడు. అతను చేసినటువంటి నేరాన్ని బట్టి దేవుడు అతను శపించాడు. ఏడంతల శాపాన్ని అతని మీద ఉంచాడు. ఆ శాపంతో దేవుడు అన్నాడు, నీవు దేశ దిమ్మరవై తిరుగుతూ ఉంటావు. ఒకవేళ ఎవరైనా నీకు హాని చేసేటువంటి ప్రయత్నం చేస్తే నీ మీద ఉన్నటువంటి శాపము నీకు హాని చేసినటువంటి వారికి ఏడంతలు తగులుతుందని చెప్పాడు. అంటే గమనించండి, అంటే ఒక నరహత్య అనేటువంటి పాపం చేయటం ద్వారా అతని జీవితం మొత్తం ఏ విధంగా మారిపోయింది? శాపగ్రాహిగా మారిపోయింది. ఆ శాపం నుంచి ఎవరు విమోచించేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున మానవుని జీవితంలో కూడా పాపము మానకుండా చేసుకుంటూ పోతున్నటువంటి వారందరి మీద శాపం అనేటువంటి భయంకరమైనటువంటి ప్రమాదం మనల్ని వెంటాడుతూ ఉంది. అలాగే మనం గమనించినట్లయితే శాపం మాత్రమే కాదు, ఈ పాపానికి ఎవరు దాసులై శాపగ్రస్తులుగా ఉన్నారో వారి మీద దేవుని యొక్క ఉగ్రత కనిపెట్టుకుని ఉంటుంది. గమనించండి, ఉగ్రత అంటే ఇది ఇంకా చెప్పనలవి కానటువంటి కోపం అనమాట. తప్పు చేసిన వాళ్ళ మీద కోపం వస్తుంది, అదే దాన్ని సరి చేసుకున్న వాళ్ళ మీద జాలి కలుగుతుంది. తప్పు మీద తప్పు చేసిన వాళ్ళని చూస్తే ఏ కావాలని బుద్ధిపూర్వకంగా తప్పు చేస్తుంటే కోపం వస్తుంది మనకైనా. అలాగే దేవుడు కూడా పాపం విషయంలో కోపగించుకునేవాడుగా ఉన్నాడు, ఆగ్రహించేవాడుగా ఉన్నాడు. ఇంకా వారు కావాలని బుద్ధిపూర్వకంగా అలాగనే చేసుకుంటూ పోతే వాళ్ళ మీద తన యొక్క ఉగ్రతను కుమ్మరించేవాడుగా కూడా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఇలాంటి వాటన్నిటికీ ఎవరు అర్హులుగా ఉన్నారో వారందరూ నిత్యాగ్ని గుండమనే గొప్ప శిక్షను భరించడానికి సిద్ధం చేయబడున్నారని గ్రంథం మనకు తెలియజేయబడతా ఉంది. ఇలాంటి భయంకరమైనటువంటి ప్రమాదంలో మనుషుడు చిక్కుకున్నాడు గనక దేవుని యొక్క కోరిక ఏంటనంటే మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండాలి. ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్పి రక్షణ మనకి ఎక్కడ దొరుకుతుందో చెప్తాను. ఇప్పుడు ఈ పాపాలను మానలేము, శాపాన్ని పోగొట్టుకోలేము. అయినా కానీ మనుషులు ఏం చేస్తూ ఉంటారంటే, ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా ఏదో ఒక తంత్రం చేసి మనం పాపాలు పోగొట్టుకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటారండి. అయితే దేవుని గ్రంథం ఏం తెలియజేస్తా ఉందంటే, కీర్తన గ్రంథము నలభై తొమ్మిదవ కీర్తన కీర్తన గ్రంథము నలభై తొమ్మిదవ కీర్తన ఏడవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఏమనుందంటే, ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరకట్లుండవలసినదే. జాగ్రత్త గమనించండి. ఒకని యొక్క ప్రాణము విమోచించేదానికి, ఒకని యొక్క అతిక్రమాలు తుడిచిపెట్టేదానికి ఎవరికి సాధ్యం కానటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే దాని కొరకు చాలా తంత్రాలను ప్రయోగిస్తా ఉన్నారండి. ఏమేమి తంత్రాలు ప్రయోగిస్తున్నారో కొన్ని సంగతులు ఆనాడే దేవుడు చెప్పినటువంటి విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము యెషయా గ్రంథంలో నలభై ఏడవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే పంతొమ్మిదవ వచనం నుంచి చదువుతాం. పదవ వచనం నుంచి, నీ చెడుతనము నీవు ఆధారము చేసుకుని ఎవడనూ నన్ను చూడడని అనుకుంటివి, నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేశను. కీడు నీ మీదికి వచ్చును, నీవు మంత్రించి దాన్ని పోగొట్ట జాలవు. ఆ కీడు నీ మీద పడును, దానిని నీవు నివారించలేవు. నీకు తెలియని నాశనం నీ మీదికి అకస్మాత్తుగా వచ్చును. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణ పిశాచ తంత్రములను నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలువుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనకరములగునేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచనలను నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలువబడి నీ వీధికి వచ్చుదాన్ని రాకుండా నిన్ను తప్పించి రక్షించదురేమో ఆలోచించుకో అన్నాడు. పాపాన్ని మానుకోవడానికే ఇష్టపడలేదు, కానీ ఇలాంటి మంత్రాలు, తంత్రాలు, శకునాలు, ఆ జ్యోతిష్యాలు ఇవన్నిటి ద్వారా మనకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మన జీవితం చాలా హాయిగా ఆనందం గడవాలని కోరుకుంటా ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఇవి ఎన్ని చేసినా గాని ఒక మనుషుడు తన మీద ఉన్నటువంటి పాప భారాన్ని, పాపం ద్వారా కలిగేటువంటి శాపాన్ని పోగొట్టుకోవటం ఎవరి వలన సాధ్యం కాదు. అందుకనే దేవాది దేవుడు ముందుగానే సిద్ధం చేసి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి రక్షకుడిగా, ఆత్మల రక్షకుడిగా ఆయన పంపించాడు. అయితే ఆయన ఆత్మల రక్షకుడిగా వచ్చి శరీర సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఇచ్చాడు అందరికీ. రోగాలున్న వరకు రోగాలను తగ్గించాడు, వ్యాధులున్న వారిని వ్యాధులు పోగొట్టాడు, చనిపోయిన వారిని తిరిగి లేపాడు, ఇంకా అనేకమైనటువంటి అద్భుతాలు చేశాడు. అవి రాయడానికి ఈ భూలోకంలో ఉన్నటువంటి ఏ పుస్తకం కూడా చాలదని భక్తుడు చెప్తాడు. అన్ని కార్యాలు చేశాడు. కానీ అతి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే నీ నా మన యొక్క ఆత్మ రక్షణ ఆయన ప్రాముఖ్యం.
అందుకని మనం గమనిస్తాం, మనుష్య కుమారుడుగా ఉన్న యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు అంటే నశించిన దానిని వెతికి రక్షించటానికి. కాబట్టి మనము గొప్ప ఉపద్రవంలో ఉన్నామని, గొప్ప అపాయంలో ఉన్నామని మనల్ని గుర్తించి ముందుగానే మనకి ఈ సందేశం ద్వారా తెలియజేసిన దేవుని యొక్క కోరికను మన్నించేవారుగా ఉంటే మనం ఏం చేయాలనంటే యేసు ప్రభుని కేవలం మేలులు చేయమని, ఆశీర్వాదాలు ఇవ్వమని, ఇంకా ఏదో మంచి ఉద్యోగాలు ఇవ్వమని, మాకు మంచి భవిష్యత్తు ఇవ్వమని, ఇవి మాత్రమే కాకుండా నాయన నీకు నాకున్నటువంటి అడ్డంగా ఉన్న పాపాన్ని తీసివేసుకోవడానికి నేనేం చేయాలని అడిగితే ఆయన గ్రంథం ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనం మనం గమనించినట్లయితే ఒక మాట తెలియజేస్తుంటాడు. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు చెప్పినటువంటి రక్షణ అనేటువంటిది సంపాదించుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఇంతకు ముందు వాక్యం విన్నాం కదా, విశ్వసించాలి, అనగా ఆయన నమ్మాలి, ఆ యేసుక్రీస్తు మాటల ద్వారా విశ్వసించాలి. ఆయన లోకానికి ఎందుకు వచ్చాడు? వచ్చిన తర్వాత ఆయన ఏ సందేశాలు బోధ చేశాడు, ఏ పరిచర్య చేశాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఎందుకు తిరిగి లేచాడు, తిరిగి లేచిన తర్వాత నాకు ఇస్తున్నటువంటి పిలుపు ఏంటి, వీటన్నిటి గురించి విన్నప్పుడు మనకు రక్షణార్థమైనటువంటి సందేశం దొరుకుతుంది. కనుక మనం యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుతామో అప్పుడేమవుతాడు, మనం రక్షింపబడతాము. అనగా ఆ శాపములో నుంచి, పాపములో నుంచి, సాతాను యొక్క బంధకాల్లో నుంచి, దేవుని యొక్క ఉగ్రతలో నుంచి, ఆ నరక శిక్షలో నుంచి రక్షించబడి మనం ఎంతో నిజమైనటువంటి సంతోషాన్ని అనుభవిస్తాం. భక్తుడు దావీదు అంటాడు, నీ వాక్యాన్ని నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఇదిగో భూలోకంలో ఉంటున్న వస్తువుల కంటే, అలాగనే శ్రేష్టమైన ఆహారం దొరికిన దానికంటే నీ మాటలు నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అంటాడు. కాబట్టి నిజమైన రక్షణ పొందినప్పుడు మన హృదయంలో కలిగేటువంటి ఆనందం ఇంత అంత కాదు. దానిని నీ దగ్గర ఉన్న వెండి భర్తీ చేయలేదు, నీ దగ్గర ఉన్న విలువైన వస్తువులు భర్తీ చేయలేవు, నీకున్నటువంటి విలువైన సంపద దాన్ని భర్తీ చేయలేదు. రక్షణ పొందినప్పుడు కలిగేటువంటి ఆనందము అది వాళ్ళ చెప్పడానికి కూడా వాళ్ళ పడినటువంటి గొప్ప ఆనందం దేవుడు మనకిస్తాడు. కాబట్టి నేను ఎందుకు దేవుని దగ్గర రావాలి, రక్షణ పొందాలి అంటే, ఇదిగో మన మీద నరక శిక్ష అనేటువంటి గొప్ప శాపగ్రస్తమైన పరిస్థితి ఉంది. కనుక నేను ప్రతి ఆదివారం వస్తున్నాను కదా, ప్రార్థన చేస్తున్నాను కదా, పాటలు పాడుతున్నాను కదా, చందా ఇచ్చేస్తున్నాను కదా, అయ్యగారు ఎప్పుడంటే అప్పుడు నేను కార్యక్రమం పాల్గొని పొందుతున్నాను కదా, ఒక్క బాప్తిసం పొందకపోతే ఏమొచ్చుద్ది అని అనుకోవద్దు. అలా బాప్తిసం పొందితేనే దేవునిలో మన విశ్వాస జీవితం ప్రారంభించినట్టు.
అందుకని పేతురు పత్రికలో అంటాడు, మీరు క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అంటాడు. అలాగే యోహాను పత్రిక మూడో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు మనం గమనిస్తే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అంటాడు. అంటే ఈ భౌతిక సంబంధం మనకి ఎంతో వయసు ఉండొచ్చును, కానీ ఎప్పుడైతే బాప్తిసం పొందుతామో అప్పుడే దేవునిలో మనం పుట్టినటువంటి పసిబిడ్డతో సమానం. ఆత్మీయ జీవితం అప్పుడే మనం ప్రారంభించినట్టు లెక్క. అప్పటి నుంచి దేవుడు మనకు వాక్యమైనటువంటి పాలు, బలమైన ఆహారమైనటువంటి పాలు దైవ సేవకుల ద్వారా, సహోదరుల ద్వారా, సంఘం ద్వారా మనకు అందిస్తూ బలపరుస్తూ ఉంటుండగా మనం క్రమక్రమంగా దేవునిలో ఎదుగుతూ విశ్వాసమును అభివృద్ధి చెందుతూ ఈ భౌతికమైన విషయాల్లో కూడా మీద ఎనలేనటువంటి దీవెనలు పొందేవారిగా ఆశీర్వదింపబడతాం. కాబట్టి కేవలం భౌతిక సంబంధమైన మేలు కోసమే వచ్చామా? పొందుకుంటే పొందుకోవచ్చును, కానీ రక్షణ లేని కారణం చేత నరకానికి వెళ్లే పెద్ద ప్రమాదం ఉంది. లేదు, నేను దేవుని దగ్గర వచ్చాను గనక ఆత్మరక్షణ సంపాదించుకున్నానా, ఈ భౌతిక సంబంధం మేలు అనుభవిస్తూ బ్రతుకున్నంత కాలం, ఒకవేళ లోకం దాటిన తర్వాత కూడా నిత్యము దేవుడు ఉండేటువంటి దేవుని యొక్క పరలోకంలో మనం కూడా ఉండి గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవిస్తాం. అలాంటి శ్రేష్టమైన జీవితానికి తగ్గట్టుగా ఇంకా ఎవరైతే రక్షణ పొందకుండా ఉన్నారో వారు ఇప్పటికైనా తొందరపడి రక్షణ పొంది దేవుని కుమారుడుగా కుమార్తెగా మార్చబడి ఆశీర్వాదకరమైన జీవితాన్ని పొందుతూ తమ కుటుంబాలు కూడా ఆశీర్వదించే వారుగా ఆయుధపడాలని ప్రభు పేట మిమ్మల్ని అందరూ కూడా ఈ వాక్యాన్ని బట్టి ప్రోత్సహిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ వందనాలు. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా వందనాలు.
దేవుడమ్మ దేవుడు, జీవము గల దేవుడు, దేవుడయ్య దేవుడు, మహా మంచి దేవుడు.